నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన మూడు కోతులు అనే ఒక చక్కటి కథని విందామండి. ఈ కథ 1985లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. 3 ఏళ్ల తర్వాత మళ్ళీ ఈనాడు సినిమా హాల్లో ఆమెను చూడకపోతే ఆ సంగతి ఈరోజు మా ఆవిడతో చెప్పకపోయేవాడిని. చెప్పి ఆవిడ గారి సాధింపులు తిట్లు పడాల్సి ఉండేది కాదు. సరే చూశాను, అయినా ఆవిడ సంగతి తెలిసి ఈ మాట ఎందుకు చెప్పాలి నేను అంటే బుద్ధి గడ్డి తిని చెప్పాను. నా బుద్ధి ఎప్పుడు గడ్డి తింటూనే ఉంటుంది. నేను ఉత్త అనుమానం మనిషిని, నాది వక్ర బుద్ధి. నా పచ్చకామెర్ల కళ్ళకు లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. నాకు విశాల దృక్పథం లేదు. ఏది సహృదయంతో సంస్కారంతో అర్థం చేసుకోవటం చేత కాదు. సంకుచిత మనస్తత్వం, చదువున్న సంస్కారం లేదు. ఇదంతా అన్నది ఎవరో కాదు, సాక్షాత్తు నా అర్ధాంగే. సాక్షాత్తు కట్టుకున్న శ్రీమతి అంటూ ఉంటే ఇలా నిజమే కాబోలు అని నాకే నా గురించి అనుమానం వస్తూ ఉంటుంది. మా ఆవిడ నన్ను సంస్కారణ చేసి వక్ర మార్గం నుంచి సన్మార్గంలోకి పెట్టే ప్రయత్నం ఎప్పటికప్పుడు నేను నోరు తెరిచి ఏమైనా అన్నప్పుడల్లా వాత పెట్టినట్లు పై గుణాలన్నీ ఏకరువు పెట్టి నోరు మూయిస్తుంటుంది. ఉట్టి నోరు మూయించడమే కాదు, చెవులు కళ్ళు కూడా మూసుకోవాలని రేడియో మీద పెట్టిన మూడు కోతుల బొమ్మ చూపిస్తుంది. ఆ బొమ్మ ప్రత్యేకం నా కోసమే కొని బెడ్రూమ్లో కళ్ళు తెరిచేసరికల్లా కనపడేటట్లు రేడియో మీద పెట్టింది. ఇంతకీ పైన చెప్పిన నేరారోపణలన్నీ ఉట్టినే ఏ భార్య అన్నా ఎందుకు చేస్తుంది అని మీకు అనుమానం వస్తుంది. వస్తుందేమిటి, వచ్చే ఉంటుంది. నేను చెప్పే ఈ ఒక్క విషయం విని మీరు మా ఆవిడతో ఏకీభవిస్తారో లేక ఆవిడే నా మీద ఉట్టి పుణ్యానికి ఈ నిందలు మోపిందో మీరే తీర్పు చెప్పండి. ఏమీ లేదండి. ఈ మధ్య అంటే 3 ఏళ్ల క్రితం ఓసారి విజయనగరం నుంచి విజయవాడ వెళ్తున్నాను. విశాఖపట్నంలో రైలు ఆగాక ఓ దృశ్యం నన్ను ఆకట్టుకుంది. రైలు ఆగిన 10 నిమిషాలకు ఆదరాబాదరా ఓ జంట కంపార్ట్మెంట్ దగ్గరకు వచ్చారు. ఆ జంటను చూడగానే, అందులో ముఖ్యంగా ఆమెను చూడగానే అబ్బా ఏమందం అనుకోకుండా ఉండలేరు ఎవ్వరు. 25 ఏళ్ళు ఉండొచ్చు. గులాబీ రంగులో ముట్టుకుంటే కందిపోయేంత నాజుగ్గా ఉంది. అందానికి తోడు ఆకర్షణీయంగా తయారైంది. తెల్లటి మెడలో పొడుగ్గా నల్లపూసల గొలుసు అందాన్నిస్తోంది. ఆమెకు తీసిపోనట్లు అతను చాలా పొడుగ్గా, బలంగా, ఆకర్షణీయంగా నవీన పద్ధతుల్లో తయారై ఉన్నాడు. వాళ్ళిద్దరి పర్సనాలిటీ చూసి తెలుగువారు కారేమో అనిపించింది. సూట్ కేసు ఒక్కటి మాత్రం అతను లోపల పెట్టి, సుజా నీ బెర్త్ ఇదిగో అన్నాడు. ఆ మాట విని తెలుగు వాళ్ళని తెలిసి ఇద్దరిని కుతూహలంగా చూసి చూడనట్టు గమనించసాగాను.
ఆమె కిటికీ దగ్గర కూర్చుంది. అతను క్రిందకి దిగి కిటికీ దగ్గర నిలబడ్డాడు. మొహంలో ఎక్కడా సంతోషపు ఛాయలు లేవు. చాలా దిగాలుగా, బెంగగా, మొహమంతా కందిపోగా గొంతులో దుఃఖాన్ని బలవంతాన అదిమి పెడుతున్నట్లు అతని వంక చూసిందామె. మాటి మాటికి గుటకలు మింగుతూ ఏదో చెప్పాలని చెప్పలేని దానిలా దీనంగా చూస్తోంది. అతను కిటికీ ఊచలు పట్టుకుని ముందుకు వంగి చాలా అభిమానంగా, అనురాగంగా, ఆరాధనగా ఆమెను చూస్తున్నాడు. వాళ్ళిద్దరి మధ్య మాటలు కరువైనట్టు, ఏం మాట్లాడుకోవాలో అర్థం కానట్టు, జీవితంలో ఇంకా ఇదే ఆఖరిసారి కలుసుకోవటం అన్నట్లు, ఈ మిగిలిన కొద్ది క్షణాల జ్ఞాపకాలే భవిష్యత్తులో అపురూపంగా భద్రపరచుకోవలసిన జ్ఞాపకంగా ఏదో వారిద్దరి చూపుల్లో భావం ఇది అని చెప్పలేను. భాష కందని భావం ఇద్దరి చూపుల్లోనూ ఉంది. అతడు ఆమె చెయ్యి తన చేతిలోకి తీసుకున్నాడు. ఆమె అతని చేతిని రెండు చేతులతో పట్టుకుంది. ఇద్దరూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటున్నారు. ఒకరి చేతిలో ఒకరి చేయి నలిగిపోతుంది. ఎడబాటు అన్నది సహించలేని వారిలా దైన్యంగా చూసుకుంటున్నారు. ఆ అమ్మాయి కళ్ళల్లో తడి. మగవాడైనా ఈ వియోగానికి తట్టుకోలేని వాడిలా అతను గొంతులో దుఃఖం అడ్డుపడ్డట్టుగా మాట్లాడలేక బాధపడకు అన్నట్టు ఓదార్పుగా తలాడించాడు. వాళ్ళిద్దరికీ అది రైల్వే ప్లాట్ఫామ్ అని, చుట్టూ మనుషులున్నారన్న సంగతే గుర్తులేనట్టు, గుర్తున్నా లెక్క చేయనట్టు కనిపించారు. ఆఖరికి రైలు కూసింది. ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. అయిపోయింది, అంతా అయిపోయింది, లాభం లేదు అన్నట్టు గాబరా పడ్డారు. రైలు కదిలింది. ఆమె చాలా దీనంగా నీరు నిండిన కళ్లతో అతని వంక చూసింది. అతను నిస్సహాయుళ్లా చూస్తూ ఆమె చెయ్యి వదలకుండా రైలు వెంబడి నడవసాగాడు. బెంగపడకు సుజా, వీలు చూసి రాయి వస్తాను అన్నాడు. ఆమె పెదాలు చిన్నగా వణికాయి. రైలు వేగం అందుకుంది. అతను రైలుతో పాటు పరిగెడుతున్నాడు. రైలు వేగం పుంజుకోవటంతో ఆమె చెయ్యి అతని చేతుల్లో నుంచి జారిపోయింది. అతను రైలు వేగం అందుకోలేక వెనక్కి నిలబడిపోయాడు. తెప్పరిల్లి చెయ్యి ఊపసాగాడు. ఆమె ఇంక ముందుకు వంగి కనపడినంత మేర అలా చూసింది. రైలు ప్లాట్ఫామ్ దాటగానే, అతను కనుమరుగవ్వగానే నిస్సహాయురాలిలా కిటికీ కమ్మికి తల ఆనించి నీరు నిండిన కళ్లతో అలా శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. అంతా చూశాక నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆహా, ఎంత అన్యోన్య దంపతులు! ఆమె పుట్టింటికి వెళ్తుంది కాబోలు. భార్యాభర్తలు ఆ స్వల్ప ఎడబాటు కూడా సహించలేని వారిలా తల్లడిల్లిపోయారు. ఒకరి పట్ల ఒకరికి అంత ప్రేమానురాగాలు ఉండటం ఎంత అపురూపమైన విషయం, ఎంత అదృష్టం. మా ఆవిడ ఉంది, ఎప్పుడైనా ఇలా నా కోసం పరితపించిందా? ఆఖరికి మొదటిసారి పురిటికి పుట్టింటికి వెళ్ళేటప్పుడైనా ఇలా నా వియోగం సహించలేక బాధపడిందా? ఎంతసేపు అప్పలమ్మ అర్ధ రూపాయి బాకీ గురించి, ఆవకాయ జాడీ గురించి, చాకలాడి బాకీ షర్టు గురించి అప్పగింతలు పెడుతూ మాట్లాడుతుంది. కానీ ఇలా మోగగా ప్రేమ కళ్ళల్లో కురిపిస్తూ చూసిందా? పోని మళ్ళీ మిమ్మల్ని చూడగలనో లేదో అని సినిమా డైలాగన్నా వల్లించి కంటతడి పెట్టిందా?
ఆడదానికి ప్రసవం పునర్జన్మ అంటారు కదండి, అందుకని అన్నాను. నేనే ఇంకా సంతోషంగా కనిపిస్తే ఆవిడెక్కడ నొచ్చుకుంటుందోనని రైలు ఎక్కించి దిగులుగా మొహం పెట్టాను. అప్పుడైనా ఓదార్చిందా? ఎందుకలా ఆముదం తాగినట్లు మొహం పెట్టారు అని గదవాయించింది. చాలండి నటన, ఇదంతా నా మీద ప్రేమ అని నమ్మేంత వెర్రిదాన్ని కాదులేండి. ఓ 4-5 నెలలు హాయిగా సినిమాలు షికార్లు పేకాట సాగించవచ్చునని సంతోషంగానే ఉందిలేండి మీకు అంటూ దెప్పింది. ఇలా ఇంత అన్యోన్యంగా దంపతులుంటారని నవలల్లో సినిమాల్లో చూడటమే గాని ప్రత్యక్షంగా ఈ రోజే చూశాను. వాళ్ళిద్దరిని చూశాక చాలా అసూయగా అనిపించింది. పాపం ఆమె తన దుఃఖం బాధ ఇతరులు చూడటం ఇష్టం లేక కాబోలు పుస్తకం మొహానికి అడ్డుగా పెట్టుకుంది. కానీ ఆమె చూపులు అలా వెనక్కే ఉన్నాయి అని తెలిసిపోతుంది. అలా ఆలోచిస్తూ ఉంటే అంతలోనే మా ఆవిడనే నా వక్రబుద్ధికి ఆలోచన వచ్చింది. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అయి ఉండరేమోనన్న పాడు అనుమానం తొంగి చూసింది. భార్యాభర్తలైతే ఇంత అన్యోన్యత ఉంటుందా? అన్యోన్యత ఉన్నా పెళ్ళాం ఏ పుట్టింటికి వెళ్తూ ఉంటే ఆ స్వల్ప వియోగానికే ఇంతలా తల్లడిల్లిపోతారా? అంత ఒకరిని వదిలి ఒకరు ఉండలేని వారు ఇద్దరూ కలిసే వెళ్తారు అవకాశం చూసుకుని. మొగుడైతే రోజు ఉండే మొగుడు కోసం ఇంకా కనపడనన్నట్టు అంత ఏడుపు ఎందుకుంటుంది ఆమెకు? ఎంత అన్యోన్య దంపతులైనా విడిచి వెళ్ళటానికి కాస్త బెంగ అనిపించవచ్చు కానీ ఇలా ఈ అవకాశం మళ్ళీ దొరకదన్న భయం కళ్ళల్లో ఎందుకు కనిపిస్తుంది? నా అనుమానం ఆలోచిస్తున్న కొద్దీ దృఢపడింది. అవును, వాళ్ళిద్దరూ ప్రేయసి ప్రియులే. ఆ అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి జరుగుంటుంది. ఏ పుట్టింటికో వచ్చి పాత ప్రియుణ్ణి కలుసుకుని ఉంటుంది. అందుకే ఇద్దరూ ఎంత బాధపడుతున్నారు. అంతే, అదే నిజం. అదేం కర్మో, మా ఆవిడన్నట్లు నా కళ్ళకన్నీ ఇలాంటివి కనిపిస్తాయి. కనిపించినా వాళ్ళిద్దరూ దంపతులు కారన్న అనుమానం ఎందుకు రావాలి? ఇదే కాదు, ఏ సినిమాలోనో ఏ జంటో కనిపిస్తే వాళ్ళిద్దరి గురించి మొగుడు పెళ్ళాలు కాదేమో అనిపిస్తుంది. ఏ రైల్లోనో ఎవరినైనా చూస్తే లేచిపోతున్న వారిలా కనిపిస్తుంది. మహా మోడ్రన్గా కనిపించేవాడు నా కళ్ళకేదో పెద్ద స్మగ్లర్, బ్లాక్ మనీ దాచినవాడే అనిపిస్తుంది. ఒక రకం ఆడవాళ్ళని చూడగానే బజారు సరుకు అనిపిస్తుంది. ఇంకొకరిని చూస్తే గంపగయ్యాలి అంటాను. రైల్లో ఎవరన్నా కలిసి మాట్లాడితే మాటల్లో వాళ్ళు ఎలాంటి వ్యక్తులో ఊహించి చెప్తాను. నా ఈ ఊహలన్నీ వక్రబుద్ధి కనుక తడతాయని, తనకేమి తట్టవని మా ఆవిడంటూ సజావుగా ఎవరి గురించి ఆలోచించే సహృదయత లేదని తిడుతుంది. ఆవిడ అలా అంటుందని తెలిసి ఈరోజు 3 సంవత్సరాల తర్వాత సినిమాలో కనిపించిన ఆమెను గురించి నా అనుమానం ఎందుకు చెప్పాలి? ఆమెను ఆమె వెంట వచ్చిన అతన్ని చూశాక నాది అనుమానం కాదని దృఢపడ్డాక ఈసారి నేను ఉట్టి అనుమానం మనిషిని కాదన్న విషయం నిరూపించుకోవటానికి మా ఆవిడతో ఈ విషయం చెప్పాను.
అసలేం జరిగిందంటే, నేను మా ఆవిడ సినిమాకి వెళ్ళాం. ఇంకా లైట్లు ఆరలేదు. ఇంతలో హాల్లోకి వచ్చిన ఓ జంటను చూశాను. జంటలో ఆ స్త్రీని చూడగానే ఎక్కడో చూసిన మొహంలా కనిపించింది. ఎక్కడ చూశాను చెప్పమా అని ఆలోచించేలోగానే వాళ్ళొచ్చి మా ముందు కూర్చున్నారు. ఆమె ఎంత అందంగా ఉందో అతనంత వికారంగా, నలుపు బట్టతల పొట్టతో అసహ్యంగా ఉన్నాడు. కాకి ముక్కుకు దొండపండు అన్నది ఎవరికైనా అనిపిస్తుంది. అతని చేతిలో ఓ 2-3 ఏళ్ల ముద్దులు మూటగట్టే పిల్లవాడున్నాడు. ఆమెని ఆమె అందాన్ని చూడగానే అట్టే ప్రయత్నం లేకుండానే 3 ఏళ్ల క్రితం రైల్లో విశాఖపట్నంలో ఆమెను చూసిన గుర్తొచ్చింది. గుర్తు రాగానే చాలా కుతూహలంగా ఆమెను గమనించాను. ఇది వరకటి కంటే కాస్త ఒళ్ళొచ్చి నిండుగా ఉండటం మినహా ఆమెలో లావణ్యం ఏమీ తగ్గలేదు. నన్ను చూసి ఒక్క క్షణం ఆమె కళ్ళు ఆశ్చర్యంగా కదిలాయి. అంతలోనే మళ్ళీ ఆమె మామూలుగా చూపు మరల్చుకుంది. మాటలు నడక వచ్చిన ఆ పిల్లాడు చాలా ముద్దుగా, తెల్లగా, బొద్దుగా ఉన్నాడు. తల్లి పోలికొచ్చిందేమో. తల్లి పోలిక కాదు, ఎవరిదో చూసిన పోలిక కనిపించింది. ఆ రోజు రైల్లో చూసిన అతని పెదాల వంపు, ఆ కళ్ళు అన్నీ అతనివే. నాకు స్పష్టంగా పోలిక కనిపించింది. తండ్రి పోలిక అన్నమాట. ఆ రైల్లో అతను తండ్రి అయితే మరి ఇతనెవరు? ఏ అన్నదమ్ముడో కాబోలు. ఆ ఒక్క క్షణంలోనే లక్ష అనుమానాలు చోటు చేసుకున్నాయి. నా అనుమానాన్ని నివృత్తి చేస్తూ ఆ పిల్లాడు అటుగా వచ్చే అమ్మే చాక్లెట్లను చూపిస్తూ, డాడీ చాక్లెట్లు కొను డాడీ అని మారం చేశాడు. ఆమె వద్దండి, బట్టలన్నీ పాడు చేసుకుంటాడు, కొనకండి అంది. అతను మమ్మీ వద్దంటుందిరా మరి అంటూ మారం చేస్తున్న కొడుకుతో అంటున్నాడు. ఆ మాటలు వినగానే నా సందేహం పటాపంచలైపోయింది. అబ్బా, ఎంతకి తెగించిన ఆడది అనుకున్నాను. నా చూపులు గమనించి ఆవిడ అందాన్ని చూస్తున్నాను అనుకుని మా ఆవిడ కొరకొరా చూసింది. చూడు ఆవిడ్ని చూడు అన్నాను మెల్లగా. ఆ చూశాను, చాలా అందంగా ఉందిలేండి అంది ఉక్రోషంగా. అది కాదు, ఆమెను పిల్లాడిని అతన్ని బాగా చూడు, ఇంటికి వెళ్ళాక ఓ గమ్మత్తు చెప్తాను అన్నాను. ఇంతలో లైట్లారి సినిమా ఆరంభమైంది. ఇంటికొచ్చి భోజనం చేస్తూ 3 ఏళ్ల క్రితం రైల్లో జరిగిన సంగతి, ఈరోజు వాళ్ళిద్దరిని చూసిన నా అనుమానం ఎలా దృఢపడిందో చెప్పాను. నిజంగా ఎంత ధైర్యం ఆమెకి, భర్త చాటున ఎంత నాటకం ఆడుతుంది. ఆ పిల్లాడు అచ్చం అతని పోలికే. నిజంగా అసలు ఆ రోజే అనుమానం వచ్చింది వాళ్ళ వరస చూస్తే అన్నాను. అంతే, మా ఆవిడ కొరకొరా చూసి, ఎందుకు అలా పెడార్థాలు తీస్తారు, వాళ్ళిద్దరూ ప్రేయసి ప్రియులే అని ఎవరు చెప్పారో తమకి? ఏం అన్నా చెల్లెలు అవ్వకూడదా ఏమిటి? ఎప్పుడు ఇలాంటి ఆలోచనలే మీకు. ఓ ఆడది ఓ మగాడు కలిసి కనిపిస్తే ఇద్దరికి ఏదో ఉందనేనా ఏమిటి అర్థం? ఆవిడ దండకం చదివింది. హా తూస్మి, వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళా? అన్నా చెల్లెళ్ళైతే అలా మోగగా కళ్ళతో మాట్లాడుకోవటం, చేతులు పిసుక్కోవటం, కన్నీళ్లు కార్చటం, అంతలా బెంగపడిపోవటం, ఇదంతా అన్నా చెల్లెళ్ళు ఒకరిని వదలలేక ఒకరు బాధపడటమా అన్నాను.
ఏ ఎందుకు ఉండకూడదు? అన్నా చెల్లెళ్ళ అనురాగం మీకేం తెలుసు? ఓ విసిరి విసిరింది. నాకు అక్క చెల్లెళ్ళు లేరులేండి, అందుకు. ఓహో, అన్నా చెల్లెళ్ళ అనురాగాలు ఇలా ఉంటాయన్నమాట. ఒకరినొకరు గాఢంగా కౌగులించుకోవటం, ఒకరి కళ్ళల్లోకి ఒకరు మైమరిచి చూసుకోవటం, ఒకరి కోసం ఒకరు ఎంతెంత త్యాగాలు చేసుకోవటం, అన్నయ్య నన్ను కన్నయ్య అని చెల్లెలు, చెల్లెమ్మ నన్ను కన్నమ్మ అని డ్యూయెట్లు పాడటం. ఇంకా ఇదంతా సినిమాల్లోనే అనుకున్నాను, నిజంగా కూడా అలాగే ఉంటారన్నమాట. అయితే మరి మీ అన్నయ్య కౌగులించుకోవటం అటు ఉంచి కనీసం అభిమానంగానైనా నీ కళ్ళల్లోకి చూడడేం మరి? సందు చూసి చెప్పాను. శ్రీమతి గారి మొహం ఎర్రబడింది. ఉక్రోషంగా అంది, మీరేమి దెప్పక్కర్లేదులేండి. అయ్యో రాత, మా అన్నలాగే లోకంలో అన్నలు ఉంటారా ఏమిటి? వాడికి ఎంతసేపు పెళ్ళాం తప్ప చెల్లెళ్ళు ఎక్కడ గుర్తు? మా అన్న లేడని అందరు అన్నలు అలాగే ఉంటారా? ఏ అన్నా చెల్లెళ్ళని చూసినా ముచ్చటేస్తుంది. వాళ్ళిద్దరూ తప్పకుండా అన్నా చెల్లెళ్ళే అయి ఉంటారు. పిల్లాడికి మేనమామ పోలికొచ్చుంటుంది. మీకు అలా కనపట్టంలో వింత ఏమీ లేదులేండి, మీ బుద్ధి అలాగే పనిచేస్తుంది మరి అంటూ హేళనగా చెప్పి చేయి కడుక్కోవటానికి లేచింది. ఆవిడ అంత ఖచ్చితంగా చెప్తూ ఉంటే వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు కాదని ఇంకెలా అంటాను? నిజంగా వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళైతే మన సినిమాలు రియలిస్టిక్గా ఉండవన్న వాళ్ళని తుపాకెట్టి కాల్ చేయాలి మరి. అయినా నాకెందుకు అనుకుంటూ మూడు కోతుల్ని చూశాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.